తమ గ్రామంలో ఆర్టీసీ బస్సులు ఆపడం లేదంటూ రోడ్డెక్కారు వికారాబాద్ జిల్లా పరిగి మండలం తొండపల్లి గ్రామ మహిళలు. పరిగి షాద్నగర్ ప్రధాన రహదారిపై కుర్చీలు వేసుకుని మరీ బైఠాయించి బస్సులు ఆపాలంటూ నినాదాలు చేశారు. ఫ్రీ బస్సు ఏర్పాటు చేసిన నాటి నుండి తమ గ్రామంలో బస్సు ఆపడం లేదని, దీంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మహిళలు వాపోయారు. మహిళల నిరసనతో రోడ్డుపై వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. పోలీసులు జోక్యం చేసుకుని మహిళల సముదాయించినా వినలేదు. చేసేదేమీ లేక పరిగి ఆర్టీసీ డిపో మేనేజర్ తో మాట్లాడించారు పోలీసులు. ఇకపై బస్సులు ఆపేలా చర్యలు తీసుకుంటామని మేనేజర్ హామీ ఇవ్వడంతో మహిళలు తమ నిరసన విరమించారు.
టీవీలో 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 వస్తారు. ఇప్పుడు అట్లా వస్తే మరి
అందుకోసం టికెట్లు చేయాలి,
ఆటోలు
పైసలు తీయాలి, గవర్నమెంట్ ఫ్రీ తీసేయాలి.
యాభై అరవై
ఆపాలి.
వస్తున్నారు.
అల్లుడా మా పరిస్థితి చూసినావు కదా, నీకు అర్థమైంది చూడు, మంచిగా పెట్టు.
కాదు, ఆ ఊరికి యాభై మంది చేతనైతే బస్ తీసుకోపోమను. వీడెందుకు ఆపాలని చెప్పి బస్ డిపో ఇలా కళ్ళు కనిపించదు కొడుకులకు.
యాభై అరవై
మేము మా మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది ఇక్కడ రోడ్ పడి. ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఇక్కడ బస్ స్టాండ్ ఉంది. వన్ మంత్ ఇంచుమించు ఒక వన్ ఇయర్ అవుతుంది ఇక్కడ బస్ ఆపట్లేదు. మేము ఎంత రిక్వెస్ట్ చేసినా కండక్టర్ కు డ్రైవర్ కు ఎంత రిక్వెస్ట్ చేసినా ఇక్కడ బస్ ఆపట్లేదు. అందుకని మేము ఈ రోజు ధర్నా చేస్తున్నాం. అందుకని బాట లేదు, మేము మేము మొత్తం బాట లేదు, మాకు ఊర్లోకి వెళ్ళడానికి దారి లేదు, దారి మూసేసిర్రు. అక్కడ నుంచి ఎంత మందిని అడిగినా మాకు దారి తీయట్లేదు. ఏదో ఒకటి పరిష్కారం కావాలని ధర్నా చేస్తున్నాం మేము. ఏదో ఒకటి మాకు పరిష్కారం కావాలి.
దారి గురించి ముఖ్యంగా మన బండి ఆపరు.
మాకు బండి ఇక్కడ మెయిన్ బస్ ఆపట్లేదు.
అంటే ఎన్ని రోజుల నుంచి బస్సులు ఆపట్లేదు?
ఫ్రీ బస్ అయినా అసలు ఆపట్లేదు. ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తలేదు అసలు. బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ DO sir bus stand లో ఎంత మందికి లెటర్లు ఇచ్చేసినా కూడా బస్ ఆపట్లేదు.
ఇక్కడ బస్ స్టాప్ ఉందా?
బస్ స్టాప్ ఉంది ఇక్కడ, బస్ స్టాప్ ఉంది ఇక్కడ. యాభై సంవత్సరాలు అవుతుంది బస్ స్టాప్ ఉంది ఇక్కడ. ఈ ఊరికి బస్ స్టాండ్ ఉంది, అయినా బస్ ఆపట్లేదు. మేము ఎంత రిక్వెస్ట్ చేసి ఎంత చేసినా మీరు ధర్నా చేస్తామంటే చేసుకోకండి అన్నాడు. మేము ఈ రోజు ధర్నా చేస్తున్నాం ఈ ఊర్లో తొండపల్లిలో. రావాలి ఖచ్చితంగా DO sir వస్తారా ఎవరు వస్తారో వచ్చి మా పరిష్కారం చెప్పాలి ఈ రోజు.
చెప్పి చెప్పండి.
లక్ష్మమ్మ.
ఆ, ఏమైంది అసలు?
డెబ్బై ఎనభై ఏండ్ల సంధి బస్ డిపో ఉండదు ఈడ.
ఉమ్.
మరి అప్పటి సంధి లేనిది ఇప్పుడు ఆపకుండా ఉంటే మరి ఏడికి పోయి ఎక్కాలి? ఆడ పోయి ఎక్కాలంటే చాలా కష్టమవుతుంది లేడీ.
ఏ
అంతకుముందు అప్పుడో ఇప్పుడో ఒక జర ధర్మాత్ములు ఉంటే ఆపుతుండే. ఇక మాది ఈ మధ్యలో అయితే అసలే లేకుండా అయింది. ఆటోలు ఆపుతుండే, ఆటోలు ఎక్కిపోతుంటే ఇప్పుడు ఆటోలు కూడా లేకుండా అయినాయి. ఏం కావాలి మా పరిస్థితి? ఫ్రీ బస్సులు అయినాయి అంటే ఆపుడే లేదు.
మీరేం మీరేం డిమాండ్ చేస్తారు?
మేము ఈడ బస్సు ఆపాలి, మాకు బస్సు ఈడ ఆపాలి.
హోటల్ అయినాక మొత్తం ఆడనే ఆపుతారు, ఇక్కడ ఆపుతాను లేరు.
బస్సు మాకు ఈడ ముందు ఏడ డిపో ఉండదు, ఆడ ఆపాలి.
ఆపమని అంటే ఏమంటారు? ఆపమన్నారా మీరు?
మేము ఆపం ఆడనే, మేము పదేళ్ళకోనే చూస్తున్నాము ఆపమని ఒక్కొక్క కండక్టర్ డ్రైవర్ అంటాడు. కండక్టర్ బెల్ కొట్టినా కానీ డ్రైవర్ ఆపడు.
మీరు అధికారులకు ఫిర్యాదు చేసారా ఇంతకుముందు?
ఇప్పుడు మొన్న పోయినాము, మొన్న పేరుకు వస్తామన్నా రాలేరు.
ఏమన్నారు? ఫైనల్గా మీకు ఏం కావాలి?
మాకు ఇక్కడ
మాకు ఈడ బస్సు ఆపాలి.
ఈడ బస్ ఆపాలి, ఆడ ఆపాలి.
ఆడితో.